ఆకలి అవుతుంది కానీ ఏం తినబుద్ధి అవుతలేదు. నోరంతా ఎట్లెట్లనో చేదు చేదు కొడుతున్నది.
ఏమైంది? సర్దయిందా? జ్వరం వచ్చిందా?
ఏదో లోపటంతా బాడీ పెయిన్స్, తినబుద్ధి అవుతలేదు. అంత నోరు ఎట్లెట్లనో కొడుతున్నది.
ఏదన్నా వేసుకొని తినాలి.
ఏమున్నా వేసుకోవడానికి ఏం తినబుద్ధి అవుతలేదు.
చిన్నంగాకు పచ్చడి నూరన్నా మరి?
చిన్నంగాక అదేం పచ్చడి అత్తయ్య?
చిన్నంగాకు పచ్చడి తింటే నోరు రుచి కొడుతుంది జర. మనం అటు యాత్రలకు పోయి వచ్చినాం కదా, నోరంతా ఇదంతా జ జలుబు జలుబు ఉంది కదా, గట్లనే అవుతుంది. నాకు కూడా గట్లనే అనిపిస్తుంది. కానీ
ఈ గోంగూర, తోటకూర ఈ పచ్చళ్ళు తిన్నా కానీ చెన్నంగాకు పచ్చడి ఏం లేదు. నేను
ఏ చెన్నంగాకు పచ్చడి మంచిగా ఉంటుంది, నోరు రుచి కొడుతుంది, నోరు రుచి కొడుతుంది, లోపల జ్వరము సర్ది అంతా పోతుంది, మంచిది అనమాట, పెయికి మంచిది.
ఏ
అది తిని చూడు ఒకసారి, తిని చూస్తే తెలుస్తుంది.
చేస్తారా ఇప్పుడైతే?
చేస్తా ఇప్పుడు చేస్తా, చేయన్నా తింటా అంటే చేస్తా.
తింటాం. ఇక ఆయనకు కూడా ఇంట్లో వాళ్ళకు కూడా కొంచెం అందరికీ నోరు బాగాలేదు కదా. తిరుపతి అట్లా పోయి వచ్చినాం కదా, తను నోరు ఎట్లెట్లనో ఉన్నది, ఏం తినబుద్ధి అవుతుంది.
ఎందుకు నీకు చెన్నంగా అంటే తెలియదా ఏంది? తెంపుదాం దాని వేదా
చిన్నంగాక అది కూడా ఉన్నదా మన ఇంట్లో?
అన్ని చెట్లు ఉన్నాయి మన ఇంట్లో. ఇగో చెన్నంగాకంటే ఇగో ఇదే చెన్నంగా
ఈ చెట్టా? ఇదేంది ఇట్లుంది అంత పిచ్చాకులాగా?
పిచ్చాకు లాగానే కనిపిస్తుంది కానీ ఇది మస్తు మంచిది అనమాట.
ఇది తింటారా?
ఇదే మరి, ఇదే చెన్నంగాకు అంటేనే ఇది.
వామ్మో,
ఇగో ఇట్లా ఉంటుంది మంచిగా, చిన్నగా ఆకులు ఉంటుంది. పెద్ద చెన్నంగాకు కూడా ఉంటుంది కానీ అది వాడుకోరు, ఇది ఇది వాడుకుంటారు.
ఇదేంటి చిన్న చిన్నంగాక?
చెన్నంగాకు ఇది పచ్చడి నూరుకునే
ఇదేం చిన్నంగాక అత్తయ్య? ఇదే మాకు ఇట్లుంది పిచ్చి పిచ్చిగా.
పిచ్చి లెక్కనే కనిపిస్తుంది కానీ ఇది చాలా మంచిది. ఇది పెయికి ఇది నూరుకోవాలి, అందరికి తెలియదు, చాలా మందికి తెలియదు. ఇగో నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఇదైతే మంచిగా ఉంటుంది. ఇది నోటికైతే ఈ పచ్చడి నూరితే ఎంత చక్కగా ఉంటుంది తెలుసా అసలు.
వామ్మో,
ఇంత తలెడు అన్నం తినచ్చు, తలెడు అన్నం.
అసలు ఈ ఆకే వెరైటీగా ఉంది, దీన్ని తింటారా?
తెంపు, ఇది తెంపు, మనము పచ్చడి నూరితే నీకు పెడతా ఇవాళ, తిని చూడు నువ్వు.
కాదు, పెద్ద పెద్ద చిన్నంగా కంటే పెద్దగా ఉంటాయి ఆకులు.
ఆ పెద్దగా ఉంటుంది, అది మనకు అవసరమే లేదు, అది మనం వాడం, అది ఆయుర్వేదంలో వాడతారు, అది మనకు సంబంధమే లేదు అది. కానీ ఇగో ఇది ఇది ఇట్లా ఇగో ఇట్లా ఉంది.
అబ్బోయి,
ఇప్పుడు మంచిగా మన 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 ఇంట్లో కాబట్టి మంచిగా ఫ్రెష్గా ఉన్నది మన ఇంట్లో కాబట్టి ఇది ఇట్లా దువ్వు.
దువ్వాలా?
దువ్వు అంటే ఇట్లా ఇట్లా తెంపాలి. ఇగో ఇట్లా పట్టుకొని ఇట్లా తెంపు.
ఓహో, తెంపాలా?
తెంపుడు అంటే ఇక ఇట్లా దువ్వాలన్నమాట. టకటక తెంపు, కానీ కానీ టైం బాగా అవుతుంది, ఆకలి అవుతుంది అంటున్నావు.
అసలు ఈ ఈ ఆకు ఎంతో వెరైటీ ఉంది. ఇది తింటే ఇది తింటే
దీన్ని చెన్నంగా ఆకంటారు అంటే ఎండు మిరపకాయలు వేసి ఎల్లిపాయలు గట్టిగా వేసి మంచిగా నూరుకో.
ఇది అయిపోయింది అత్తయ్య తీయటం.
అయిపోయింది, ఇక ఇది అయిపోయింది కదా. ఎల్లిపాయలు తీసుకోవాలి ఇప్పుడు, దీనికి సరిపడా ఎల్లిపాయలు తీసుకోవాలి. ఎల్లిపాయలు పొట్టు తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టు ఎల్లిపాయలు, ఎల్లిపాయలు
దీన్ని దేంట్లో నూరుతారు? మిక్సీయా రోటా?
మీ రోట్లో కూడా నూరుకోవచ్చు, మిక్సీలో కూడా నూరొచ్చు. కానీ ఇక ఇప్పుడు దా మనకు తొందరగా కావాలంటే మిక్సీలో వేసుకుందాం. రోట్లో నూరుకోవచ్చు కానీ కొంచెమే కదా, ఇప్పటి మందమే చేస్తున్నా కదా.
చెన్నంగాకు మంచిగా నీళ్ళలా మంచిగా కడుగు కడుక్కోవాలి. ఏదైనా మట్టి ధూళి దుమ్ము ఉంటే పోతుంది. మంచిగా కడుక్కోవాలి, సాపుగా రెండుసార్లు కడుక్కోవాలి. కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్నాక గోలియాలి. నూనె నూనె పోసి మంచిగా పండు పండు వేగేటట్టు గోలించుకోవాలి. ఇక మనం ఒలుసుకున్నాం కదా, ఆకు ఒలుసుకున్నాం కదా, మనం తెంపుకున్న చెన్నంగాకు ఇవి మిరపకాయలు, ఒట్టి మిరపకాయలు, ఎండు మిరపకాయలు, చింతపండు, జీలకర్ర, ధనియాలు, ఉప్పు, ఎల్లిపాయలు. వీటికి కావలసిన పదార్థాలు ఇవి. చింతపండు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని మిక్సీ స్టవ్ ముట్టించుకోవాలి. ఫస్ట్ గిన్నె పెట్టుకోవాలి,
ఇప్పుడు ఇదంతా ఏంది, డీప్ ఫ్రై చేస్తారా?
నూనె ఏ అవి ఫస్ట్ వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు ఇట్లా గోలించుకోవాలి, సన్నగా దూరగా గోలాలి. వేగినాక మిక్సీ వేసుకోవాలి. ఇట్లా మిక్సీ రోలు ఉంటే రోట్లు వేసుకోవాలి. గిన్నెలో అందులో ఇందులో వేస్తే మళ్ళీ అంతా ఆయిల్ దానికి పడుతుంది. అందులో అందులో వేస్తే టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇదే నూనెలా ఈ చెన్నంగాకు గోలించుకోవాలి. ఇట్లా వేసుకోవాలి. వేసుకున్నాక మంచిగా దూరగా కావాలి, దూరగా మంచిగా మంచిగా వేగాలి, పచ్చి వాసన రాకుండా ఉండేటట్టే వేగాలి.
ఎంత టైం పడుతుంది?
పడుతుంది, టైం పడుతుంది దీనికి, ఎందుకంటే సిమ్లో పెట్టుకోవాలి, మంచిగా ఎంచుకోవాలి. దూర దూరంగా ఉంటే మంచిగా ఉంటుంది. లేకపోతే ఇట్లనే పచ్చ పచ్చగా ఉండి ఇట్లా ఇట్లా వేసి ఇట్లా తీయద్దు, అంతా వాసన వాసన వస్తుంది, పచ్చి వాసన వస్తుంది.
అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ డీప్ fry చేయాలి.
మంచిగా గోలినట్టు మనకు అర్థమవుతుంది గోలినాక.
ఓకే.
గోలినాక నేను చూపిస్తాను నీకు. గోలినాక మంచిగా ఉంటుంది. అప్పుడు గోలినాకనే మిక్సీ పట్టుకోవాలి. లేకపోతే అట్లనే వేసుకున్నాం అనుకో వాసన వాసన పసరు వాసన వస్తుంది, తినబుద్ధి కాదు.
పచ్చి వాసన.
గట్లా అయింది చూడు, దూరగా అయిందా? అప్పుడు పచ్చగా ఉండేనా?
ఆ,
ఇక ఇప్పుడు చూడు ఎట్లా అయిందో. కొంచెం ఇలానే కొంచెం పసుపు వేసుకోవాలి.
ఇక ఇప్పుడు ఎల్లిపాయలు వేస్తున్నా. ఎల్లిపాయలు వేసుకోవాలి ఇంట్లోనే, కారం మిరపకాయలు అలానే. ఇగో ధనియాలు, జీలకర్ర, ధనియాలు, ఇగో జీలకర్ర, తగ్గట్టు ఉప్పు. ఇప్పుడు మీకు గ్రైండ్ చేసుకోవాలి దీన్ని. ఇగో ఇలా అవుతుంది, ఇట్లా అవుతుంది. ఇక ఇప్పుడు ఇంట్లోనే ఇది వేసుకోవాలి ఆకు. మనం గోలించుకున్న ఆకు ఉంది కదా, గోలించుకున్న ఆకు వేసుకోవాలి. ఈ ఆకు వేసుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగా బరకగా పట్టుకోవాలి. బరకగా పట్టుకున్నాక తర్వాత చింతపండు వేయాలి. నానబెట్టుకున్న చింతపండు ఇంతకుముందు మనం నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న చింతపండు వేయాలి. మంచిగా మెత్త నూరు అవుతుంది అనమాట. నానబెట్టుకున్న చింతపండు వేస్తే మంచిగా మెత్తగా అవుతుంది. కొంచెం వాటర్ అట్లనే వేయాలి. మళ్ళీ మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఏదా ఇగో ఇట్లా అవుతుంది అది.
ఇది ఏదత్తయ్యా? బాగుంది టేస్ట్.
దీన్ని పోపు చేసుకోవాలి.
మళ్ళీ పోపు చేస్తారా?
పోపు చేయాలి కదా మరి, పోపు చేస్తే ఇంకా బాగుంటుంది. ఇవి ఇట్లా ఇట్లా మంచిగా అనిపించేది. పోపు చేసుకోవాలి. పోపు చేసుకొని
ఇది చూస్తుంటేనే నోరు ఊరేస్తుంది. మైదాకులాగానే ఉంది అత్తయ్య, సేమ్ అట్లనే ఉన్నది మైదాకులా.
మినపప్పు పోపు చేసుకోవాలి. తర్వాత మిరప గింజలు వేసుకోవాలి. ఇగో ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. ఆవాలకు బదులు చిలక ముక్కిత్తులు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పటపట అంటుంటాయి తింటుంటే.
చిలక ముక్కిత్తులా?
చిలక ముక్కిత్తులు వేసుకుంటే బాగుంటాయి. అవి మన ఇంట్లో ఇప్పుడు లేవు ప్రస్తుతానికి, తెస్తా, టేస్ట్ బాగుంటాయి.
ఏ అవి కాదు, చిలక ముక్కులో నుంచి వచ్చినాయి.
చిలక ముక్కులోంచి కాదమ్మా, చిలక ముక్కిత్తులు అంటే చిన్నగా చిన్న చిన్నగా ఆవాలు లెక్కనే ఉంటాయి అవి. అవి తింటుంటే రుచి బాగా కొడతాయి అన్నమాట. జీలకర్ర, పోపు గింజలు అన్నీ వేసి ఇగో మిరపకాయలు వేసిన. అవి మంచిగా ఎల్లిపాయలు బాగా వేసుకోవాలి. ఎంత మంచిగా ఎల్లిపాయలు వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. కరివే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి మంచిగా. ఎల్లిపాయలు ఇవన్నీ గోలినాక, మంచిగా పోపు గోలినాక కొంచెం చిటికెడంతా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం నూరుకున్నది ఇందులో వేసేసేయాలి.
స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇక స్టవ్ ఉండొద్దు. ఇది వేసుకొని మంచిగా కలబెట్టుకోవాలి. మంచిగా కలబెట్టుకున్నాక ఇక అన్నం వేసుకొని తింటే సామిరంగా వస్తుందా వాసన నీకు?
వాసనే సూపర్ వస్తుంది. ఇంకా ఎప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నా.
మరి అన్నం పెట్టుకో, ఇక అన్నం పెట్టుకొని నడు, తిందు తిందాంపా.
ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టే.
నాకే అన్న నాకే అన్న కొంచెం అంత నాకే. పచ్చడి అయింది, ఇది అటు పెట్టు, తిందు. రుచి కొడతలేదు అన్నావు కదా, ఇప్పుడు తినిగా నేను కల్పిస్తా. ఎట్లా తినాలంటే మంచిగా కలుపుకొని
వాసన అయితే సూపర్ ఉన్నది. ఇంకా టేస్ట్ ఎట్లుందో చూడాలి. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు
టేస్ట్ కూడా నువ్వు అసలు ఎప్పుడు తిని ఉండవు, అసలు ఎంత బాగుంటుంది తెలుసా, మస్తు ఉంటుంది.
ఈ పచ్చడి. నేను ఫస్ట్ టైం వింటున్నా. దీని యూజెస్ కూడా చెప్తున్నారు కదా, ఫీవరిష్ ఉన్నా.
ఇగో ఇగో ఈ ముద్ద పెట్టుకోవాలి, ఇట్లా ఇట్లా ముద్ద పెట్టుకొని ఇగో ఈ ఉల్లిపాయ పెట్టుకోవాలి. ఉల్లిపాయ పెట్టుకొని తింటే మస్తు ఉంటుంది తెలుసా. చూడు ఒక బుక్క తిని చూడు. ఇగో నేను కూడా తింటాను ఉల్లిపాయ పెట్టుకొని. ఇగో ఉల్లిపాయ పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇగో ఎంత బాగుంటుంది తెలుసా,
సూపర్. అసలు ఇది చిన్నంగా పచ్చడిలాగా లేనే లేదు.
వస్తుంది. నోటికి రుచి పడుతుందా?
సూపర్ ఉంది, టేస్ట్ బాగుంది. ఫస్ట్ టైం వింటున్నా పచ్చడి దీన్ని.
నో నోటికి రుచి కొడుతుందా లేదా? నీ జలుబు నీ జ్వరము అంతా పోవాలి.
సూపర్ సూపర్ ఉంది పచ్చడి.
చెన్నంగాకు పచ్చడి తెలియకపోతే తెలుసుకోండి, ఎందుకంటే ఇది మంచిగా ఆరోగ్యానికి చాలా మంచిది. కడుపులో లో లో జ్వరం అంటారు కదా, లో జ్వరం ఉన్నా కానీ పోతుంది ఇది తింటే. ఆకలి పుడుతుంది. ఎవరన్నా అన్నం తింటలేరు పిల్లలు అని అంటే ఈ పచ్చడి నూరి పెట్టాలి. పొడి కూడా చేసుకోవచ్చు,
నిజంగా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉన్నది.
ఇది పొడి కూడా చేసుకుంటారు. కాకపోతే అది కొంచెము ఆకు ఆరబెట్టాలి, అవన్నీ చేయాలన్నమాట. నెయ్యి చేసుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుంది.
నెయ్యి కూడా అవసరం లేదు అత్తయ్య, చాలా బాగుంది,
కారం కారం కావాలని ఇప్పుడు నేను నెయ్యి వేయలే నివేదకు, నోరు బాగాలేదన్నది కాబట్టి నేను నెయ్యి వేయలే.
చాలా బాగుంది టేస్ట్.
ఇంక ఉల్లిపాయ పెట్టుకొని సూపర్. ఇక చిన్న నీకు కూడా పెడతా, పట్టు చేయబట్టు
టేస్ట్ అయితే అద్దరిపోయింది. మీరు ఇందాక పోపులో వేసిన పప్పులు తింటుంటే మధ్య మధ్యలో ఈ ఉల్లిగడ్డ నాన్ వెజ్లో తిన్నట్టు సూపర్ టేస్ట్ వచ్చింది.
కదా.
కారం కారంగా నిజంగా ఏదో డిఫరెంట్ టేస్ట్.
పుల్ల పుల్ల కనిపిస్తలే.
ఏదో నేను చెప్పాలని కాదు కానీ నిజంగా చాలా చాలా బాగుంది ఇది. నోటికి చాలా టేస్టీ ఉన్నది.
మిరపకాయ కొరుక్కొని తింటావా?
<laughs> ఇదే చాలా స్పైసీ ఉన్నది, బాగున్నది.